రైతు గుర్తింపు సంఖ్య లేదా ఫార్మర్ రిజిస్ట్రీ లేదా రైతు విశిష్ట సంఖ్య లేదా భూ ఆధార్. అసలు ఇదంటే ఏంటి? ఇప్పుడు చెప్పాను చూసారండి, అన్నీ ఒకే పేరుతో పిలుస్తారు. అసలు ఈ రైతు గుర్తింపు సంఖ్య అంటే ఏంటి? అసలు ఇది ఉండడం వల్ల రైతులకు స్పెషల్గా ఉన్నటువంటి లాభాలు ఏంటి? అదేవిధంగా దీన్ని ఎలా పొందాలి? మనకి ఇప్పుడు ఆధార్ కార్డు ఎలా పొందుతున్నామో అదేవిధంగా ఈ రైతు నమోదు సంఖ్యను ఎలా పొందాలి? పొందేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంటుంది? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? పొందిన తర్వాత ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి? ఏదైనా సమస్యలు ఉంటే తెలుసుకోవడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఏంటి? సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to Telugu Helper YouTube channel. First time మన ఛానల్ మీరు విజిట్ చేసినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే స్టార్ట్ చేయండి. వీడియో ఏ పాయింట్ ఆఫ్ టైంలో మీకు నచ్చినా డెఫినెట్గా మీరు లైక్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. రైతు గుర్తింపు సంఖ్య, దీన్నే ఫార్మర్ రిజిస్ట్రీ అంటారండి. సో ఇది కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసినటువంటి ఒక ఇనిషియేషన్ అనమాట. లైక్ ఇప్పుడు ఆధార్ కార్డ్ ఎలా కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిందో అదేవిధంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీని కూడా ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. ప్రస్తుతానికి మనకి 18 రాష్ట్రాలు, 14 నుంచి 18 రాష్ట్రాల్లో ఇదైతే అమల్లో ఉంది. I mean registrations అయితే స్టార్ట్ చేశారండి. సో ఎవరైతే రైతులు ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకుంటారో వారికి ప్రత్యేకంగా 14 డిజిట్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఏదైతే 14 డిజిట్ నెంబర్ ఉంటుందో, ఓకేనా, ఈ నెంబర్తో కూడినటువంటి కార్డ్స్ కూడా ఫ్యూచర్లో రావచ్చు. బట్ ఏదైతే 14 డిజిట్ నెంబర్ ఉంటుందో ఈ నెంబర్ ద్వారానే ప్రభుత్వం లేదా కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వం అందించే వివిధ పథకాలు, చాలా సేవలు అయితే ఇక్కడ నుంచి అయితే పొందవచ్చు అనమాట. ఓకేనా. అలా లాభాలు ఏంట్రా అంటే మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ప్రభుత్వ పథకాలు అనేది ఈ నెంబర్ త్రూగా ఈజీగా మనకి రావడం అయితే జరుగుతుందండి. I mean దీన్ని ఒక కొలమానంగా ఎలిజిబిలిటీగా కూడా మనకి చూసుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి డెఫినెట్గా ప్రతి రైతు కూడా ఈ నెంబర్ని అయితే నమోదైతే చేసుకోవాలి. ఓకే, ఎక్కడ నమోదు చేసుకోవాలో కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి ఉపయోగాలు వచ్చి మనకి PM Kisan నగదు జమ అవ్వాలన్నా, అన్నదాత సుఖీభవ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోయే ఈ పథకానికి సంబంధించి నగదు ఏదైతే 20,000 ఉందో ఇది క్రెడిట్ అవ్వాలన్నా కూడా, అదేవిధంగా రాయితీలు పొందాలన్నా, పెట్టుబడి మరియు ఎరువులకు సంబంధించినటువంటి నగదు పొందాలన్నా, పంటల బీమా పొందాలన్నా, పంటలకు కనీస మద్దతు ధర రావాలన్నా, పంటల రుణాలు పొందాలన్నా, వివిధ రకముల వ్యవసాయ మరియు అనుబంధ రకముల సేవలు పొందాలన్నా, యంత్ర పరికరాలు కొనుగోలు చేసేటప్పుడు దానిపై సబ్సిడీ రావాలన్నా, సూక్ష్మ సేద్యంపై రాయితీలు పొందాలన్నా, ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మనకి రావాలంటే డెఫినెట్గా ఈ యొక్క రైతు నమోదు సంఖ్య అయితే ఉండాలండి. వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ కావాలి మీకు డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. పట్టాదారు పాస్బుక్ లేదా ROR 1B ఉండాలి. సో ROR 1Bని WhatsApp ద్వారా, ఒకవేళ మీ దగ్గర లేటెస్ట్ లేకపోతే WhatsApp ద్వారానే పొందొచ్చండి, ఎక్కడికి వెళ్లకుండా. దానికి మన QR code కూడా వస్తుంది, అది మనకి ఎక్కడికి వెళ్ళినా చెల్లుబాటు అవుతుంది. కేవలం 40 రూపాయల ఫీజుతో మీరు ఆన్లైన్లో పొందొచ్చు. ఎలా పొందాలని కూడా డెడికేటెడ్ వీడియో చేశాను, ఒక్కసారి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఇక్కడ పిన్ కూడా చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఓకేనా. నెక్స్ట్ మనకు వచ్చి ఎవరైతే ఫార్మర్ ఉన్నారో ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ మ్యాండేటరీగా ఉండాలండి. ఓకేనా. సో ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ ఏదైతే లింక్ అయిందో దానికి OTP అయితే వస్తుంది. ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉండాలి. సో ఈ మూడు కూడా డెఫినెట్గా ఉండాలి. రైతు కూడా ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో అక్కడికైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆ ఫోన్ పట్టుకుని అయితే వెళ్ళాలండి. మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైల్ని అయితే పట్టుకుని వెళ్ళాలి, ఎందుకంటే OTPs అయితే చెప్పాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా కదండి. ఈ ఆన్లైన్లో కాకుండా మనకి రైతు సేవా కేంద్రాల్లో కూడా ఇదైతే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే రైతు ఆధార్ కార్డు పట్టుకు వెళ్తారో ఆధార్ కార్డు నెంబర్ని అయితే వారికి ఇచ్చినటువంటి ఏదైతే APFR అని ఏదైతే వారికి పోర్టల్ అయితే ఇచ్చారో ఆంధ్రప్రదేశ్ ఫార్మర్ రిజిస్ట్రీ పోర్టల్ అనమాట. అదేంటి వెబ్ పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి మొత్తం త్రూ అవుట్ ఇండియా కూడా మ్యాక్సిమం ఈ వెబ్సైట్ అయితే ఉంటుంది. బట్ స్టేట్ స్టేట్ అయితే మనకి డివైడ్ చేంజ్ అయితే అయి ఉంటుంది. సో ఈ యొక్క వెబ్ పోర్టల్ ఏదైతే ఉంటుందో అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఆ ఉద్యోగులు ఉంటారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి విలేజ్లో చెప్పాను కదండి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్, ఓకేనా. నెక్స్ట్ లేదా విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్, అగ్రికల్చర్ లేని దగ్గర హార్టికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారు కదండి, వారికైతే లాగిన్ అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ విఆర్ఓ గారికి కూడా ఉంటుంది అనమాట. సో మస్ట్ నేను చూసుకున్నట్టయితే ముందు ఆధార్ నెంబర్ అయితే నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత ఆధార్కి ఏదైతే లింక్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ఉంటుందో ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేస్తారండి. దాన్ని మనం ఆధార్ అథెంటికేషన్, ఆధార్ ధృవీకరణ అక్కడతో అవుతుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఆ ఫార్మర్ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది సేమ్ ఆ మొబైల్ అయినా పర్లేదు, లేకపోతే వేరే మొబైల్ అయినా పర్లేదు, మాక్సిమం ఆధార్ లింక్డ్ మొబైల్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ని ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఆ దానికి కూడా ఓటీపీ, I mean దానికి కూడా అథెంటికేషన్ చేస్తారు, ఓకేనా. అంటే దానికి కూడా ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేయాలి సెకండ్ టైము. నెక్స్ట్ రైతు పేరు, ఇతర వివరాలు అంటే date of birth, mobile number అవన్నీ కూడా మనకు యాజ్ పర్ ఆధార్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తాయి. ఫోటో కూడా రైతుది ఆటోమేటిక్గా ఆధార్లో ఉన్న ఫోటో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి క్యాస్ట్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ అయితే చేయాలండి. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, అదర్స్ అనేది అక్కడే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ రెసిడెంట్ డీటెయిల్స్ అయితే మనకు అక్కడ వస్తాయి. రెసిడెన్స్ డీటెయిల్స్లో మీరు ఒకవేళ పాత జిల్లాలు, పాత వివరాలు కానీ వచ్చినట్టయితే మనకి అక్కడ ఎవరైతే రెసిడెంట్ డీటెయిల్స్ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా. నెక్స్ట్ మనకి కొత్త జిల్లాలో అయితే మాత్రం మనకి చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. బట్ అలా ఉంచేసినా పర్వాలేదు, మారుస్తాం అనుకుంటే మార్చడం కూడా మార్చుకోవచ్చు. నెక్స్ట్ ల్యాండ్ డీటెయిల్స్ అయితే ఫార్మర్వి ఎంటర్ చేయమని అయితే అక్కడ వస్తుందండి. సో ఇక్కడ మాక్సిమం ఓనర్వి అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓనర్ లేదా ఓనర్ కమ్ము టెనెంట్ ఎవరైతే ఉంటారో, అంటే ఓనర్ అని అయి ఉండాలి, లేదా ఓనర్ ప్లస్ కౌలు రైతు అయిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వారు అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. సో ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేసేటప్పుడు డెఫినెట్గా ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే సర్వే నెంబర్ ఉంటుందో సర్వే నెంబర్ పూర్తిగా ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అక్కడ ఫర్ సపోజ్ 1-1A అని ఉందనుకోండి సర్వే నెంబరు, ఒకవేళ పార్టీషన్ అయిందనుకోండి, ఆ 1 ఒక దగ్గర 1A ఒక దగ్గర ఎంటర్ చేయడానికి లేదు, రెండు ఒకే దగ్గర అంటే 1-1A అని చెప్పి ఒకే దగ్గర ఒకే ఎంట్రీలు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. వారు ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వారైతే చూసుకుంటారు, ఓకేనా. సో మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఈవెన్ సర్క్యులర్స్లో కూడా వారు క్లారిటీగా క్లియర్గా ఈ యొక్క ఇంటిమేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆధార్ కార్డులో పేరుకి ల్యాండ్ రికార్డులో ఎవరైతే ROR web land రికార్డులో ఉన్న పేరుకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనకి నేమ్ మ్యాచింగ్ స్కోర్ అంటారు, NMS. ఈ నేమ్ మ్యాచింగ్ స్కోర్ అనేది 100%గా ఉంటుంది, ఓకేనా. అలా కాకుండా అక్కడ ఆధార్ కార్డులో ఉన్న పేరుకి ల్యాండ్లో ఓనర్ డీటెయిల్స్లో ఉన్నటువంటి పేరుకి మిస్ మ్యాచ్ అయిందనుకోండి, NMS score అనేది తగ్గుతూ వస్తుంది అనమాట, ఓకేనా. సో ఈ తగ్గే బట్టి పెరిగే బట్టి మనకి ఎవరు మనకి అప్రూవల్ చేస్తారనేది చేంజ్ అయిపోతుంది అనమాట, ఓకే. సో NMS score అనేది 80% కన్నా ఎక్కువ ఉందనుకోండి, అక్కడ ఏదైతే RSKలో ఉన్నటువంటి మనకి ఎవరైతే వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉంటారో వారి లాగిన్లోనే అప్రూవల్ అయితే అయిపోతుందండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించి అప్రూవల్ అయిపోతుంది. అలా కాదు, మనకి ఈ యొక్క ఎన్ఎంఎస్ స్కోర్ అనేది 60 నుంచి 80 మధ్య ఉందనుకోండి, విఆర్ఓ గారికి అయితే వెళ్తుంది. విఆర్ఓ గారు ఎంక్వైరీ చేసుకొని విఆర్ఓ గారు ఆ వివరాలన్నీ పరిశీలించి వారి లాగిన్లో కూడా మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది. వారైతే నెక్స్ట్ అప్రూవల్ చేయడం అయితే జరుగుతుందండి. అలా కాకుండా ఎన్ఎంఎస్ స్కోర్ అనేది మనకి 0 నుంచి 60% మధ్యలో ఉందనుకోండి, ఫస్ట్ విఆర్ఓ గారు, ఆ లోకల్లో ఉన్నటువంటి విఆర్ఓ గారు వారి లాగిన్లో అప్రూవల్ చేస్తే నెక్స్ట్ ఎంఆర్ఓ గారు లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవుతుందండి. లెవెల్ 2లో ఎస్కలేషన్ కింద ఎంఆర్ఓ గారు కూడా ఫైనల్గా అప్రూవల్ అయితే రిజెక్ట్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ అక్కడ రిజెక్ట్ చేశారంటే ఆ పర్సన్కి ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది రాదండి. ఓకేనా? అప్రూవల్ చేస్తేనే వస్తుంది, అది కూడా నేమ్ మ్యాచ్ బట్టి ఉంటుందన్నమాట. ఓకే, సో మీరు ముందుగా ఏం చేసుకోవాలంటే మీ ఆధార్ కార్డుల పేరు ఆన్లైన్లో ఆ పేరు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? అది ఎలా అంటే జస్ట్ ఏం లేదు, మీ భూమి సైట్లోకి వెళ్తారు, 1B click చేస్తారు, లేదా మీ యొక్క 1B అయినా మీరు WhatsApp లో చెప్పిన ప్రాసెస్లో డౌన్లోడ్ చేసుకోండి, లేదా మీ సచివాలయంలో కానీ మీ సేవకి వెళ్ళినా కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో అలా తీసుకొని అందులో పేరుకి మీ యొక్క ఆధార్ కార్డుల పేరుకి మ్యాచ్ అయిందంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జనరేట్ అయిపోతుంది. లేదు మిస్ మ్యాచ్ అయిందంటే మాత్రం డెఫినెట్గా మీరు మ్యూటేషన్ కింద నేమ్ కరెక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. బట్ దానికి ఒక వ్యాలిడ్ ప్రూఫ్స్ అయితే ఉండాలి. రీసెంట్గా రెవెన్యూ సదస్సుల్లో చాలామంది ఇలా నేమ్ కరెక్షన్స్ అయితే చేసుకున్నారు, వారు కూడా చేంజ్ అవ్వడం అయితే జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా మ్యూటేషన్ కరెక్షన్స్లో వ్యాలిడ్ ప్రూఫ్ కానీ మీరు సబ్మిట్ చేసినట్టయితే ఆ ల్యాండ్ మీదే నేమ్ కూడా కరెక్ట్గా ఉంది, బట్ స్పెల్లింగ్ కానీ నేమ్ కానీ సర్నేమ్ చిన్న చిన్న తప్పులు ఉన్నాయని మాత్రం కరెక్షన్ మాత్రం చేస్తారు. ఓకేనా? సో ఆ మ్యూటేషన్ కరెక్షన్ కానీ మీరు దగ్గరలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయానికి లేదా మీ సేవకు మీరు ప్రాపర్ డాక్యుమెంట్స్ కానీ తీసుకెళ్ళినట్టయితే లోకల్ విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు అప్రూవల్ తర్వాత మీకు నేమ్ అయితే కరెక్షన్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఓకే, తర్వాత ఈ సైన్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఈ సైన్ అంటే సేమ్ మరలా ఓటీపీ ద్వారా మరలా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఈ సైన్ అనేది. ఇక్కడ ఏంటంటే ఒకవేళ సర్వర్ స్లోగా ఉన్నప్పుడు ఈ సైన్ దగ్గర ఒకవేళ మనకి ఆగిపోయే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ సేవ్ డ్రాఫ్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో అప్పటి వరకు వివరాలు ఏవైతే నమోదు చేశారో అవన్నీ కూడా అక్కడితో సేవ్ అవుతాయి, బట్ కంప్లీట్ అయితే అవ్వదు. మనకి మళ్ళీ సర్వర్ ఫాస్ట్గా ఉన్నప్పుడు మరలా సేవ్ డ్రాఫ్ట్ అదే పర్సన్ని మళ్ళీ ఓపెన్ చేసినట్టయితే ఎక్కడ వరకు అయితే సేవ్ డ్రాఫ్ట్ చేశారో, అంటే ఎక్కడ వరకు అయితే వివరాలు నమోదు చేశారో అక్కడ నుంచి మరలా ఫైనల్ ప్రాసెస్ అయితే ఏదైతే ఈ సైన్ కంప్లీట్ అయిన తర్వాత సబ్మిట్ అయితే చేసినట్టయితే ఎన్ఎంఎస్ స్కోర్ బట్టి అక్కడ అప్రూవల్ అవుతుందా, వేరే దగ్గర అప్రూవల్ అవుతుందా, లేదా సంబంధిత ఎవరైతే మన రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారు ఆ లాగిన్లో అప్రూవల్ అవుతుందని డిసైడ్ అయితే అవుతుంది. ఓకేనా? సో ఈ చెప్పిన ప్రాసెస్లో ఈ విధంగా అయితే మనకి ఏదైతే రైతు గుర్తింపు సంఖ్య ఏదైతే ఫార్మర్ రిజిస్ట్రీ ఐడి అనేది ఈ విధంగా జనరేట్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో వన్స్ జనరేట్ అయిన తర్వాత, ఎందుకంటే త్రూ అవుట్ స్టేట్ అందరికీ కూడా ప్రజెంట్ అయితే ఈ ప్రాసెస్ అయితే 2 డేస్ నుంచి స్టార్ట్ అయింది కదా. సో స్టార్ట్ అయిన తర్వాత మనకి ఏమవుతుందంటే వన్స్ జనరేట్ అయిన తర్వాత మనకు ఒక టైం పీరియడ్ ఉంటుంది. ఫిబ్రవరి 25 అనేది దీనికి లాస్ట్ డేట్గా ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఫిబ్రవరి 25 లోపు ఎవరివైతే నమోదవుతాయో అవన్నీ కూడా నెక్స్ట్ మనకి ఏవైతే ఇప్పుడు చెప్పిన ఏవైతే ఉపయోగాలు ఉన్నాయో పథకాలు కానీ సర్వీసెస్ కానీ స్కీమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీరందరికీ కూడా హై ప్రియారిటీ మీద వీళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంకో డౌట్ అయితే ఉండొచ్చు, సార్ మరి ఎవరైతే PM Kisan beneficiaries ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ అవ్వకుండా అమౌంట్స్ రాకుండా ఉంటారో వారు ఇందులో నమోదు చేసుకుంటే ఎటువంటి ఉపయోగం ఉంటుందంటే 100% ఉంటుందండి. ఓకేనా? ఎందుకంటే ఏదైతే న్యూ బెనిఫిషరీస్ సెట్ చేసేటప్పుడు ఏవైతే వివరాలు అయితే కావాల్సి ఉంటుందో అవన్నీ కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ టైంలో ఎంటర్ చేస్తున్నాం కాబట్టి ఈ వివరాలన్నీ కూడా ఆ యొక్క పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ కానీ, పిఎం కిసాన్ పేమెంట్ టైంలో కానీ, పిఎం కిసాన్ సంబంధించి పేమెంట్ పడకపోతే కంప్లైంట్ చేయడం కానీ, రిడ్రసల్ చేయడం కానీ అన్నిటికీ కూడా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పటివరకు పిఎం కిసాన్ పొందుతున్న వారు, పిఎం పొందని వారు, వారందరూ కూడా డెఫినెట్గా ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ ఐడిని అయితే నమోదైతే చేసుకోండి. ఓకేనా? సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా, అంటే నెక్స్ట్ వీడియోలో నేను డెఫినెట్గా ఎలా ఆన్లైన్లో సొంతంగా ఎలా చేసుకోవాలో మీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే చెప్తాను. సో ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.